హాయ్ అండి, ఈరోజు మన జుట్టుకి ఎంతో యూజ్ఫుల్ అయ్యే నేను హెయిర్ ప్యాక్ని చెప్తున్నానండి. దానికోసం మనకి ఇక్కడ ప్లేట్లో కనిపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కావాలి. చూస్తున్నారు కదా, ఇదైతే గోరింటాకు అండి, ఇది మందారాకు, ఇది వేపాకు, ఇది కరివేపాకు, ఈ కలోంజీ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, మెంతులు నానబెట్టి మొలకెత్తిన మెంతులు, ఇంకా గ్రీనీగా వస్తే ఇంకా మంచిది. నేనైతే ఇలా తీసుకున్నాను. కలబంద, నిమ్మకాయ ముక్కలు, వీటన్నింటిని తీసుకొని ఒక గిన్నెలో వేసుకుని వాటర్ పోసుకోవాలండి. నేనైతే నా హెయిర్కి సరిపడా one and half glass water తీసుకున్నాను. నేను ఇంత వాటర్ని నా హెయిర్కి పెట్టనండి. నేను ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ అయ్యేంత వరకు నేను వీటిని మరిగించి బాగా దగ్గరగా చేస్తాను. అలా చేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ మనం పొయ్యి మీద పెట్టి బాగా మరిగించాలండి. చూసారు కదా, ఇలా మరిగితే మరుగుతూ ఇది బాగా దగ్గర పడాలి. మన జుట్టుకు సరిపడా దగ్గర చేసుకోవాలండి. హెయిర్ లెంతీగా ఉంటే కనుక కాస్త ముందే చూసుకుని ఆపుకోవాలి. నా హెయిర్కి సరిపడా నేను దీన్ని దగ్గర చేశాను. ఈ బాగా మరగాలండి. ఈ ఇక్కడ మనం వేసిన ఇంగ్రీడియంట్స్లో ఉండే ఫ్లేవర్స్ అన్నీ ఈ వాటర్లోకి దిగిపోవాలి. వాటర్ బాగా దగ్గర పడాలి. మీకు ఓపిక ఉంటే కనుక ఇలాగే చల్లారాక బాగా దగ్గరగా చేసుకుని పేస్ట్ పెట్టేయచ్చండి. మిక్సీలో వేసి పేస్ట్ చేసుకుని దాన్ని మనం తలకు పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకాను నాకైతే చాలా పని ఉంది ఈరోజు అని చెప్పి నేను వాటర్ని మాత్రమే తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా బాగా మరిగిన తర్వాత నేను హాఫ్ గ్లాస్ వాటర్ వరకు మరిగించానండి. One and half glass water పోసాను. వన్ గ్లాస్ వాటర్ ఇంకిపోయింది. ఇలా బాగా అదుముకుని వాటర్ని మొత్తం కిందకు దిగిపోయేలా చేయాలి. చూసారు కదా, ఇలా చేసుకున్నామంటే మనకి ఆకుల్లో ఉండే రసం అంతా వచ్చేస్తుంది. ఆ తర్వాత నేనైతే ఆల్మండ్ ఆయిల్ వేసుకుంటున్నానండి. మీరు కోకోనట్ కానీ ఆల్మండ్ ఆయిల్ కానీ లేదంటే ఆలివ్ ఆయిల్ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. హెయిర్ కొంచెం సిల్కీగా అవుతుంది ఆయిల్ వేసుకుంటే. ఆయిల్కి బదులుగా కొంతమంది హెన్నా హెన్నా పౌడర్ కూడా వేసుకోవచ్చండి. హెన్నా వేసుకుని కూడా మాస్క్ వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది అలా కూడా. నేనైతే హెన్నా ఏమీ వేయలేదు, డైరెక్ట్గా ఈ వాటర్ని అప్లై చేశాను జుట్టుకి. చూసారు కదా, ఇలా మసాజ్ చేసుకోవాలండి. చిన్నగా మసాజ్ చేస్తూ మనం హెయిర్కి అప్లై చేయాలి. వాష్ చేసాక చూసారా ఎంత సిల్కీగా హెయిర్ ఎంత బాగా స్మూత్గా కనిపిస్తుందో. Thank you for watching. Subscribe my channel.